Hello, good morning. Cricket ఆడుతారా ఇంత పొద్దుగలనా?
బాల్ వేసి ఆ స్కూల్లో బాల్ కోసం బ్యాట్ కోసం పేరు పెట్టుకో, ఆడుకోండి, మళ్ళీ వచ్చినాక తీసుకుంటాను చెప్తాను.
సరే పా. Happy birthday.
Thank you.
కానీ అక్క విషయం చెప్పినావా? గుడి వేయచ్చురా?
గుడికి పోయినాము, కొబ్బరికాయ తిన్నాం, ఆడ టిక్ టాక్ చేసినాం కొన్ని. మమ్మ అయితే ఉడికి ఉరికింది. మమ్మీ లేట్ అవుతుంది, ఏం కాదు తర్వాత పోతా అని ఆడుకుంది. ఇక కొంచెం ఆడుకుంది, తర్వాత టైం అవుతుంది టైం అవుతుంది, జల్లు ఉరికింది.
మిమ్మల్ని ఇంటికాడ దింపిపోయిందా? ఏ గుడి వేరు నాన్న?
రానకి అప్పుడు రానప్పుడు గుడికి పోయినాం చూడు, ఆ గుడికి.
వెంకటేశ్వర స్వామి గుడి వేరా?
పాప నువ్వు వస్తావని రాను అనుకున్నా. ఇట్లా చెప్తున్నా, హాయ్ హాయ్ అని ఇట్లా చెప్తున్నా.
నాకే వీలైతే నాన్న, నేను వచ్చింది ఇప్పుడే. సరే పద, స్నానం చేసుకోవాలి నేను.
ఇది బాలే.
చిన్నారి ఇగో తమ్ముని బుక్కులు ఇన్ని అయిపోయినాయి, ఇన్ని బుక్కులు అయినాయి, పిల్లు తక్కువ పడ్డాయి. నువ్వు తమ్ముడు పోయి పిలిచి తీసుకురండి.
ఒక్కసారి పెంచడం ఏంటో తెలియక అన్ని షాపులు వెతికినాం. కానీ ఒకటే మిస్ అయింది, బుక్కుల షాపు.
బుక్కుల షాపు.
పాప ఊరంతా తిప్పించినాను చెప్పులు వేసుకోకుండా.
బుక్కుల షాపులో దొరుకుతాయి నాన్న.
ఇప్పుడు చెప్పులు అయిపోయినాయి, ఎవరు పోతారు ఎక్కువ?
చెప్పులు
చేయింది రానది.
చెప్పు తెగిందా? సరే నేను చూస్తా కానీ పోయి అవి పిలిచి తీసుకొని రా.
ఇద్దరు ఒకరు.
ఇద్దరు పోరి.
చెప్పులు మమ్మీ చెప్పులు వేసుకుంటా.
చెప్పులు నేను తెస్తా. అమ్మమ్మ చెప్పులు వేసుకుని పో.
వద్దు. లేకపోతే నువ్వు మమ్మీ చెప్పులు వేసుకో, నేను చేసుకుంటా. సరే పా.
ఇంకో టైం వచ్చి 3 అవుతుంది. నేను పొద్దుగల 10 గంటలకు తిని స్టార్ట్ చేస్తే బుక్కులు 3 గంటలకు అయిపోయింది. ఇంకా చిన్నారి అయితే జస్ట్ కట్ చేసి పెట్టినా, ఇంకా అవి అట్నే ఉన్నాయి. ఇక రాణి అయితే ఆల్మోస్ట్ అయిపోయినాయి, బ్యాగ్ నిండింది, ఈ బుక్కులన్నీ సెట్ అయిపోయినాయి.
పప్ప ఇప్పుడు ఎట్లా మూవ్ అవుతుందంటే ఎట్లా?
లేపు రానా బ్యాగ్ లేపు. అమ్మా ఓకేనా?
ఓకే కానీ
వంగుతుందా?
నాకు ఈ బ్యాగ్ వద్దు.
మెల్ల మెల్ల మెల్ల. అయితే నాకు తెలిసి మీకు ఇన్ని బుక్కులు అవసరం లేదు. మీకు ఎన్ని అవసరం ఉన్నాయో అన్ని బుక్కులే తీసుకోరు, మిగతా బుక్కులు ఆడ పెట్టుకుంటారు వాళ్ళు.
మంచిగానే ఉంది. మంచిగానే ఉంది కానీ కిందకండి అంతే.
ఏం కదా దాన్ని పైకి లేపుదాం కానీ ఓకే కదా.
ఓకే.
అమ్మా ఎంతైనా ప్రైవేట్ స్కూల్ ప్రైవేట్ స్కూల్ మోసి మోసి. ఓ, మెల్ల మెల్ల పడతావు పడతావు.
ఇంకా నా బుక్ పెట్టుకుంటే ఇంకేం పడతావు? నాకు ఈ టిఫిన్ బాక్స్.
టిఫిన్ బాక్స్ అది కొత్తది, ఏం కట్టలేదు అది కూడా.
Thank you, thank you.
చిన్నారి హ్యాపీ birthday.
నా గిఫ్ట్ ఏంది? వచ్చిందో నువ్వు ఇస్తావు కదా నా గిఫ్ట్.
నేనా? ఆ డ్రెస్ ఇచ్చినా బేట.
అది కాదు, ఇంకోటి.
ఇంకోట? అరే నాన్న, ఆ గిఫ్ట్ తేపో, అక్క గిఫ్ట్ తేపో, అక్క గిఫ్ట్ తేపో, మొన్న మనం తెచ్చింది.
ఏది? ఏడుంది?
ఆ మమ్మీ ఇస్తుంది పో. అవి ఓపెన్ చేసి అబ్బా.
10 ఇంచ్. ఈ 10 6 అయిపోతుంది సైజ్. ఇక్కడ ఉంటుంది.
టెడ్డి బేర్ బాగుంది.
అదేం గిఫ్ట్?
అగో పాప గిఫ్ట్ వచ్చింది.
Wow, so beautiful.
Happy birthday చెప్పినా.
Happy birthday, thank you.
చూపెట్టు ఒకసారి. చిన్నది బాగుంది, నచ్చిందా?
అది గౌరవంగా ఉండాలి.
అది రానది, అది
పాప ఇద్దరు ఒక దగ్గర పెడతావా?
ఇద్దరు. లేదు, ఆ తమ్ముంది ఇటు పెడదాం, నీది ఇటు పెడదాం.
నాది
నీది అటు ఉంది ఆల్రెడీ.
నేమ్స్ వేరు ఉన్నాయి.
నేమ్స్ వేరు ఉంటాయి అంతే, ఫోటోలు వేరు ఉంటాయి.
నేమ్ ఈ ఒక్క ఫోటోనే వేరు. నేమ్స్ కూడా నేమ్స్ లేవు. నేమ్స్ ఇది
అయిపోయిందా వంట? అయిందా? ఏమేం చేసినావు? ఉంది.
అటు chicken.
So bagara rice, chicken curry, గంతే మా ఇంటి అలా స్పెషల్.
బరుగుంది.
ఏం బరువు ఉంది? అదే వాళ్ళు ఇచ్చిర్రు, అదే వాళ్ళు ఇచ్చిర్రు.
ఇది బరుగుంది. బాబాయ్ ఇదేమని బరుగుంది.
బాబాయ్ ఇచ్చిండా?
ఇటు ఇటు తిరుగుతుంది. ఇది ఒకసారి ఓపెన్ చేయి. ఓపెన్ చేయాలా?
తర్వాత ఏదో
నేను ఇలాంటి చేసిన పెద్దది రాణి రోజు. ఇది కట్టినా? ఇది కట్టినావా? ఇది కట్టలేదు, ఇది కట్టలేదు, ఇది కట్టలేదు. బాబా సేమ్ ఇట్లానే వేసిన కదా పెద్దది బాగా బలా ఉంటుంది.
అట్నే వేసినాం.
నాకే.
మైసమ్మ birthday నిన్నుండే, మైసమ్మకు గిఫ్ట్ తెచ్చిన, చిన్న గిఫ్టే, పెద్ద గిఫ్ట్ ఏం కాదు. Maisamma happy birthday.
అది కలర్ ఉంది వైట్ సారీ. వావ్, ఎక్కడ వచ్చినా సారీ.
ఎంత పడ్డది చీర?
గిఫ్ట్ పెట్టినప్పుడు రేట్ అడుగుతారా? మంచిగా ఉందా కదా కూడా చూడు, నచ్చుతో నచ్చదో అనుకున్నాను.
మంచిగా ఉంది. సరే నడువురబ్బా, మళ్ళా అంటాడు.
నచ్చింది, నచ్చింది. మనం లేట్ అవుతుంది, మనం పోయి చిన్న కేక్ కోపిచ్చేసి వచ్చేద్దాం.
ఓకే.
ఏ కేక్ తీసుకుంటున్నావు?
ఇది
नीचे आ जाना नीचे बटन तो नीचे आ जाना का ना, छेले बड़े होने वाला नीचे आ जाना।
ఏమో ఏది మంచిగా
నాకు ఇదే మంచిగా ఉంది మ్యాంగో.
ఇది 1 కేజీయా?
1 కేజీ ఉంది, హాఫ్ కేజీ పైన ఉంటుంది.
హాఫ్ కేజీ తీసుకున్నావా?
హాఫ్ కేజీ తీసుకో, 1 కేజీ
ఏది ఏం తీసుకున్నావు హాఫ్ కేజీలో?
చేస్తావా?
పైనాపిల్,
కేజీ తీసుకో, ఇది తీసుకో కదా, yellow colour Pineapple flavour భయ్యా.
pineapple.
పైనాపిల్ అక్క.
బాగుంది.
చల్లగా వస్తుంది.
ఏసీ.
నాకు చూద్దాం.
పట్టుకో.
మంచిగా లేవా?
బాగుంది. వద్దు నాన్న, పెద్దది అవుతుంది. కనయ్య, పెద్దది వద్దు. నడు. ఇచ్చేసి.
చల్లగా ఉంది.
ఏంటి? అవి కూడా కేకులే. అవి పీసులు, అవి పీసులు అవి. కావు, చేయలే చేయలే.
చాక్లెట్స్.
పేరు చెప్పు. అదే కలర్ కావాలా? సరే.
వేరేది నీ birthday వేరే.
ఓ డాడీ, రాసేయి రాసేయి. Lohitha.
L okay.
L O L O
L.
L O
O H I
H I.
T H A. ఇట్లా ఎందుకు పెట్టుకున్నావు? ఇట్లా ఎందుకు పెట్టుకున్నావు?
సెట్ కూర్చో.
కట్ చేస్తారా? అగ్గిపెట్టె పెడుతున్నా.
అగ్గిపెట్ట ముట్టి ముట్టి ముట్టి.
ఇట్లా పెట్టాలి.
ఇదే కట్ చేయండి నువ్వు కూడా.
అమ్మ, నాకు ఇది కావాలి.
మమ్మీ
తీయగుంది.
కదా మరి.
నీకా?
మమ్మీ పెట్టు.
తమ్మికి పెట్టు, తమ్మికి.
మమ్మీ పెట్టు.
కోతికి పెట్టాలి ఫస్ట్.
ఓ పెద్ద కోతి.
నోరు బాగా నువ్వు పెడతా.
ఇందాక వేరే
మళ్ళీ అది వేస్తున్నది. ఏ దానికి చేయలేదు. గత ముద్దు పెడతా. ఎట్లా పెట్టుకోవచ్చుగా? మిషన్ పెడుతున్నావు.
టిష్యూస్ కావు, ప్లేట్లు ప్లేట్లు ప్లేట్లు.
ఎన్ని ఉన్నాయి అవి?
పేపర్ పట్టుకో అట్లా.
ఎవరికెవరికి
ఇక అందరికి అమ్మే
బేకరీలో అందరికి ఇచ్చేయి.
అందరికీ నేను వస్తా.
ఆనయ్యకి.
నేను కూడా ఇస్తా.
పో వాడ షాప్లో పో.
ఇంకోటి తీసుకో. ఆ షాప్లో అంకుల్ వాళ్ళకి ఇచ్చేయపో.
ఏమన్నాయి?
ఈ birthday నాన్న రైట్ హ్యాండ్తో ఇవ్వాలి బేటా. దా ఇంకోటి ఇద్దరా. ఏ పట్టుకో, చిన్న తీసుకొచ్చినారు. అలా ఇవ్వు, ఇంకా అలాగే ఇవ్వు. రైట్ హ్యాండ్తో ఇవ్వాలని చెప్పాను నేను. రైట్ హ్యాండ్తో ఇవ్వాలి birthday. అంకుల్ వాళ్ళకి చెప్పు. కౌంటర్లో చిన్నారి కౌంటర్లో తీసుకో. అయ్యి బయాస్
అయిపోయిందా? అంకుల్కి ఇచ్చా.
కౌంటర్లా కౌంటర్లా.
కౌంటర్. ఆ అంకుల్
అగో. ఏమైంది? ఈ అంకుల్కి ఇచ్చేయి, ఈ అంకుల్కి ఇచ్చేయి. Birthday పాపది. అది కావాలా?
ఐస్ క్రీమ్ కావాలి. ఇక ఏం తినము?
అది ప్యాక్ చేయవా అది? చెప్పి మరి. గద మిగిలిందా?
షాప్లో ఉంది.
చిన్న హ్యాపీయా? కేక్ కట్ చేసినావు, ఓకేనా?
ఇది.
బాబాయ్ ఇచ్చిన గిఫ్ట్ ఓపెన్ చేయి.
ఓపెన్ చేసినారంటే అది ఎట్లా? అది ఎట్లా?
చాలా సింపుల్గా అయిపోయింది చిన్న birthday ఈరోజు.
ఇంత బాగా ఉంది.
ఏం చూస్తే తెలుస్తుంది, ఓపెన్ చేయాలి కదా.
సీజర్ అక్కడ సీజర్ ఉంది కదా. ఫ్యాన్
అందులో అందులో అది.
గలీజ్గా ఉంది ఫ్యాన్.
ఊగుతా ఉంది.
చిన్నారి కేక్ కట్ చేయించింది బాబాయ్. బాబాయ్ thanks చెప్పు.
Thanks.
ఏంటి
Thank you.
గట్టిగా చెప్తారా?
Thank you.
ఓ చిన్నారి ఎట్లా చెప్తావు thank you?
అది
Thank you బాబాయ్.
అట్లా చెప్పాలి.
ఆగు, ఐదేళ్ళు వదులుదాం, ఆగు.
కాదు, జస్ట్ గిఫ్ట్ అది అంతే.
జస్ట్ ఇస్తా నాకేనా?
గిఫ్ట్ గిఫ్టే.
ఎయిర్ ఫోర్స్, ఎయిర్ ఫోర్స్ అంటే ఇది అబ్బాయి.
అంతమంది.
ఇయర్ ఫోన్స్ అది.
ఎయిర్ ఫోర్స్
చూడాలి ఏముండదు.
ఎత్తేసిన, మంచి పట్టుకున్నది ఎత్తేసిన.
వాళ్ళకి అర్థం కాదు అది.
శరీరం.
ఓ రానా,
అలా దాంట్లో ఏముందో చెప్పింది.
ఇది చూపెట్టు.
కరెక్ట్ పెట్టు, కరెక్ట్ కనిపిస్తుంది ఎయిర్ ఫోర్స్.
ఏముంది?
ఇగో ఇలా పెట్టు.
కరెక్ట్ పట్టుకోలేము.
వదులు వదులు. ఇదే కదా academy, air force academy ఇది ఇలా కనిపిస్తుంది కదా.
ఏది? ఓ అంటే ఇది ఓపెన్ చేస్తుంటా అలా?
బాగా మస్తు ఉంది.
జారేది కొద్దిగా పెట్టు.
అంటే ఓపెన్ చేస్తారే
ఓపెన్ ఏం జరిగి అంతే అది.
అట్లా అంటారా?
సరే.
రెండు గిఫ్ట్ బాబా ఇచ్చింది. పాప ఒకసారి ఇట్లా స్మూత్ అని ఇట్లా
స్మూత్ ఉంది కదా.
సేమ్ నాలాగానే ఇది.
ఆడుకోరి ఆడుకోరి.
మంది పట్టుకొని నడుగు చేసుకున్నాం.